శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భాగవత కథాసుధలు తొంభై ఒకటవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. మందర పర్వతం బరువు చాలా ఎక్కువ కావడంతో బలవంతులే అయినా దేవరా దేవతలు రాక్షసులు వారి యొక్క బలం ఆ పనికి చాలలేదు. వారంతా పౌరుషహీనులయ్యారు, సిగ్గుపడ్డారు, బలహీనులై సముద్ర తీరాన పడిపోయారు. ప్రబలమైన విధిని దాటడానికి ఎవ్వరికీ సాధ్యం కాదు కదా అని బోధిస్తోంది భాగవతం. అలా సముద్రంలో మునిగిపోతున్న ఆ కొండను, చింతాసాగరంలో మునిగిపోయిన దేవతల్ని చూసి సముద్ర మధ్యంలో వారందరూ చూస్తుండగా ఏం జరిగింది? సవరణై లక్షయోజనముల వెడల్పుపై కడు కఠోరమునైన కర్పరమును అదనైన బ్రహ్మాండమైన ఆహారించు ఘనతరంబగు ముఖగహ్వరంబు సకల చరాచర జంతురాసుల నెల్ల మృంగి లోగును నట్టి మేటి కడుపు విశ్వంబుపై వేరు విశ్వంబుపై పడ్డ ఆగినా కదలని కదలని అట్టి కాళ్ళు వెలికి లోనికించనుదెంచు విపుల తుండ తుండము అంబుజంబుల పోలెడు అక్షియుగము సుందరంబుగ విష్ణుండు సురలతోడి కూర్మి వెలుగొంద ఒక మహాకూర్మమయ్యే. భగవంతుని యొక్క అవతారంలో అవతారములలో కూర్మావతారం ఇప్పుడు ఆరంభించింది, ఆవిర్భవించింది. కూర్మావతారం ఆవిర్భవించింది కేవలం దేవతలు రాక్షసులని కి సహాయం చేయడం, ఆ అమృత మథనాన్ని, సాగర మథనాన్ని చేసి అమృతాన్ని సాధించడానికి తోడ్పడమే ప్రధాన లక్ష్యం. శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తారు. ఆ కూర్మావతారం ఎత్తిన ఘటనని, సంఘటనని ఈ పద్యం వివరిస్తోంది.
దేవతల మీద ఎంతో ప్రేమ ఉన్న విష్ణుదేవుడు ఒక మహాకూర్మ రూపాన్ని ధరించాడు. అది లక్ష యోజనాల వెడల్పు కలిగి కఠినమైన డిప్ప కలిగి ఉన్నది. సమయం వస్తే బ్రహ్మాండాన్నంతే తినివేయగల పెద్ద గుహలాంటి నోరు ఉంది దానికి. సకల చరాచర జీవరాశులన్నిటికీ అన్నిటినీ తనలో ఇముడ్చుకోగల పెద్ద పొట్ట, ప్రపంచం మీద మరో ప్రపంచం పడి ఆగినా కదలని పెద్ద కాళ్ళు ఆ శ్రీకూర్మ ఆ కూర్మానికి ఉన్నాయి. లోనికి బయటికి వచ్చిపోయే పెద్ద మూతి ఉంది. తామర లాంటి కన్నుల జంట ఉంది. ఈ కూర్మం ఆవిర్భవించింది. ఆ తర్వాత ఏం చేసింది? కమఠంబై జలరాశిజొచ్చి కమఠంబై జలరాశింజొచ్చి లఘుముక్తా సుక్తి చందంబునన్ సమద సమద సమదద్రేంద్రమునెత్తే సమదద్రి నమదద్రీనమున నమదద్రేంద్రము నెత్తే వాసుకి మహానాగంబుతో లీలతో అమరేంద్రాదులు మౌళికంపములతో ఔ అవును గదా అవును అవును గదే బాపురే కమలాక్ష శరణంబు భూదిశల్ ఆకాశంబును మ్రోయగన్. తాబేలుగా మారిన ఆ శ్రీహరి సముద్రంలోకి తేలికైన ఒక ముత్తెపు చిప్పలా ప్రవేశించారు. అవలీలగా అడుగున ఉన్న మందర పర్వతాన్ని మహాసర్పమైన వాసుకుని ఒకేసారి పైకెత్తేశారు. దీన్ని చూసి ఇంద్రాది దేవతలు తలలూపుతూ బాగు బాగు అమ్మో బాబోయ్ శ్రీహరి నీకే శరణు అంటూ నమస్కారాలు చేస్తూ జయ జయధ్వానాలు చేశారు. ఆ ధ్వనులు భూమిలో దిక్కులలో ఆకాశంలో మారుమ్రోగాయని వర్ణిస్తున్నారు పోతనామాత్యుల వారు. ఇంకా ఒక చక్కని పద్యంలో తరిగాండ్రలోన ఒకడట తరిగాండ్రలోన ఒకడట తరి కడవకు కుదురు కుదురు నాక త్రాడంట చేరుల్ తరి కవ్వంబును తానంట హరి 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 చిత్రలీల హరియే ఎరుగున్ హరియే ఎరుగున్. పోతనామాత్యుల వారికి అంత్యానుప్రాస వాడడం అంటే చాలా ఇష్టం. ఇక్కడ తరి అనే శబ్దాన్ని వాడి అద్భుతమైన ఈ కంద పద్యాన్ని ఇచ్చారు. తనిగా తరిగాండ్రలోన ఒకడట అంటే అక్కడ క్షీరసాగరాన్ని మధించే వారిలో చిలికే వారిలో తాను శ్రీహరి ఒకడు, ఆయన కూడా చిలుకుతున్నారు. సముద్రమనే మజ్జిగ కడవకు ఒక కుదురు లాంటివాడు. ఒక కుదురుంటుంది. మనం గ్రామీణ ప్రాంతాల్లో ఇదివరకు మజ్జిగ చిలికి వెన్న తీసేవారు. అప్పుడు ఆ కుండ కింద ఒక కుదురు లాంటిది గుండ్రంగా ఒకటి ఉంటుంది, దాని మీద ఈ కుండ నిలబడుతుంది. కవ్వము కూడా తానేట శ్రీహరి. రాటకట్టే తాడు తాడు కవ్వపు తాడు కూడా తనే. ఆహా, శ్రీ మహావిష్ణువు లీలలు అతనికే తెలుసు అనే భావాన్ని ఈ పద్యంలో వెల్లడించారు. సముద్రాన్ని కడవగా, పర్వతాన్ని కవ్వంగా చేసి చిలకడానికి, లక్ష్మిని అమృతాన్ని సంపాదించడానికి శ్రీ మహావిష్ణువు తప్ప మరొక శక్తివంతుడు ఉన్నాడా అని చమత్కరిస్తున్నారు. ఆ క్షీరసాగరంలో అలా నిరంతరం గిరగిరగిరమంటూ ఆ పర్వతం తిరగగా తిరగగా ఆ శబ్దం బ్రహ్మాండ భాండమంతా నిండిపోయింది. బ్రహ్మదేవుడి చెవులు కూడా గింగురుమన్నాయి. ఇంకేం చేయాలి అనుకుంటున్నారు. అమరాసుర అమరాసురకర అమరాసురకర విపరి భ్రమణధరాధర నరేంద్ర ధర ధరాధరవరేంద్ర భ్రమణంబును ఆ కమఠేంద్రు వీపు తీటను శమీంపగంజాలదయ్య జగతీనాథ. ఓ పరీక్షిత్ మహారాజా, ఈ దేవతలు రాక్షసులు తమ చేతులతోటి తిప్పడం వల్ల ఆ తిరుగుతున్న మందర పర్వతం పుట్టించిన రాపిడి వల్ల ఆ కూర్మరాజు అంటే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క వీపు దురద మాత్రం తగ్గలేదట. ఆలోల జలధి లోపల ఆలోల జలధి లోపల నాలో నహి విడిచి నాలో నాలో న అహి విడిచి సురలు అసురులం పరవం కీలా కోలాహలమై హాలాహలము విషము పుట్టే అవనీనాథ. వీళ్ళిలాగా అల్లకల్లోలమైన సముద్రం నుండి హాలాహలమనే విషం కోలాహలమైన అగ్నిజ్వాలలతో బయటపడింది. ప్రయత్నం చేస్తూ ఉంటారు కార్య కార్యదీక్షకు చేసుకుని మానవులు. ఆ ప్రయత్నం ఒక్కొక్కప్పుడు విపరీత పరిణామాలను దారితీస్తుంది అని చెప్పడంలోనే ఈ ఉదాహరణ. ఏదో గొప్ప సాధన గురించి గొప్ప లక్ష్యాన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తాం. హిమాలయాలు ఎక్కుతూ ఉంటారు. వెంటనే మొదటి ప్రయత్నంలో ఎక్కగలగరా? కొంత దూరం వెళ్ళి పడిపోతారు. లేకపోతే కొంత దూరం వెళ్ళి వాతావరణం సహకరించక తిరిగి వచ్చేస్తూ ఉంటారు. మానవులు ఎన్నో గొప్ప విషయాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. శాస్త్రవేత్తలు కొత్త కొత్త విషయాలు కనుక్కోవడానికి ప్రయత్నిస్తూ అనేక మార్లు సఫలతను పొందలేక మళ్ళీ పట్టుదల ఉన్నవారు కనుక తిరిగి ప్రయత్నిస్తారు. ఇందులో ఈ క్షీరసాగర మథనంలో ఇది ఒక అంతర్ మనకి బోధిస్తున్నటువంటి ఒక ప్రబోధం. ఎందుకంటే ఎన్ని ఎదురు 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 దెబ్బలు తిన్నా ప్రయత్నం నుంచి విఫలం, ప్రయత్నం నుంచి లక్ష్యాన్ని నుంచి మరిచిపోకుండా, మరలిపోకుండా, వేరే దారి పట్టకుండా తిరిగి మళ్ళీ ప్రయత్నించి లక్ష్య సాధన చేయాలనేటువంటి గొప్ప సందేశాన్ని ఇక్కడ చెప్తున్నారు. ఈ హాలాహలం పుట్టి ఊరుకోలేదు. అది త్రేతాగ్ని నేత్రాగ్నికి నూరు రెట్లు భయంగా ఉంది. రుద్రుని నేత్రాగ్నికి నూరు రెట్లు భయంకరంగా ఉంది. కల్పాంతంలో పుట్టే అగ్నికి వెయ్యి వెయ్యి ఎంతలు తీవ్రంగా, ప్రళయకాల సూర్యాగ్నికి లక్ష రెట్లు అధికంగా తేరి చూడరానిదిగా ఉంది. ఇది చేసే కల్లోలం అంతా ఇంతా కాదు. అది మందర పర్వతాన్ని దాటిపోయి సముద్రంలో నాలుగు వైపులా అలుముకుని గట్లను దాటుకుని దేవదానములకు తగిలి కొండ గుహలలో చిక్కుబడిపోగా ఎత్తైన కులపర్వత శిఖరాలలో నిప్పులు చెరిగింది. అడవుల్ని తగలబెట్టింది. పొదరిండ్లలోని పూలగుత్తుల్ని బూడిద చేసింది. గ్రామాలు బూడిదైపోయాయి. నదులలో నీళ్లు ఇంకిపోతున్నాయి. దిగ్గజాల కుంభస్థలాలపైకి సోకింది. సూర్యగోళాన్ని నక్షత్రాలతో అణగదొక్కింది. మహర్లోకాన్ని మసి చేసింది. పైలోకాలకు తీగలు సాగిపోయింది. చుట్టుముట్టుకుని కమ్ముకుని బ్రహ్మాండం పేలిపోయేలా విస్తరిస్తోంది. దాన్ని ఆపడానికి ఎవ్వరికీ చేతగాని తీరులో లోకాలలో అన్నింటా తానే ఉన్నట్లు వ్యాపించింది. జింకలా గెంతింది, పాములా పాకింది, సింహంలా దూకింది, పక్షిలా ఎగిరిపోయింది, ఏనుగులాగా కదలకుండా నిలబడింది. లోకాలను గగ్గోలు పుట్టించింది. దీని నుండి ఎలా రక్షణ పొందాలి, ప్రాణాలు ఎలాగా కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో వారందరూ కలిసి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తే ఆ బ్రహ్మాది దేవతలందరూ కలిసి కైలాసానికి వెళ్ళారు. ఆ సమయంలో పోతనామాత్యులు వారు ఓ చక్కటి పద్యాన్ని భాగవతంలో మనకిచ్చారు. దాన్ని పఠించి తెలుసుకుందాం. చని కైలాసముంజొచ్చి చని కైలాసముంజొచ్చి శంకరుని వాసద్వారముంచేరి ఈసున దౌవారికులడ్డపడతల మంచొ తలమంచుంజొచ్చి.
కుయ్యో మొర్రో వినుము ఆలింపుము చిత్తగింపుము దయన్ వీక్షింపుమంచు అంబుజాసన ముఖ్యుల్ కని కనిరి ఆర్తరక్షణ ఆర్తరక్షణ కళా సంరంభునిన్ శంభునిన్. మనం కంగారుగా వెళ్ళినప్పుడు, ఎవరినైనా పెద్దల్ని కలిసి ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు, మనల్ని కాపాడమని చెప్పడానికి ప్రార్థించడానికి వెళ్ళినప్పుడు జరిగే ఆ మనస్థితి ఎలా ఉంటుందో అదే మనస్థితి అక్కడ కూడా ఉన్నది. అందుకే ఆ పదాలు కూడా అలాగే పడ్డాయి. చని కైలాసముంజొచ్చి శంకరుని వాసద్వారముంచేరి ఈసునదవ్వారికులడ్డపడ తలమంచుంజొచ్చి కుయ్యో మొర్రో వినుమాలింపుము వినుము ఆలింపుము చిత్తగింపుము దయన్ వీక్షింపుమంచు అంబుజాసన ముఖ్యుల్ కనిరి ఆర్తరక్షణ కళా సంరంభునిన్ శంభునిన్. బ్రహ్మాది దేవతలంతా కైలాసానికి వెళ్ళారు. ఆ మహేశుని మందిరం ముందు చేరారు. ద్వారపాలకులు ఇంతమంది ఒకేసారి వచ్చేస్తున్నారేమిటని, ఎవరైనా మనం పెద్ద అధికారి రూమ్లోకి పెడదామనుకుంటే ఆయన దర్శించడానికి పెడదాం, ఏ కలెక్టర్ గారి దగ్గరకో వెళ్ళి మనం మన సమస్యలు విన్నవిద్దాం అనుకుని పెడుతుంటే అక్కడ అలా లోపలికి వెళ్ళనివ్వరు. అక్కడ ద్వారపాలకులు ఉంటారు, రక్షక భటులు ఉంటారు, వాళ్ళందరూ అడ్డు పెడతారు. అదేవిధంగా ఇక్కడ కూడా ఇంతమంది వచ్చేస్తున్నారేమిటని అడ్డు పెట్టారు. అడ్డు పెడితే వాళ్ళని తోసుకుంటూ లోపలికి వెళ్ళిపోయి ఆ పరమేశ్వరునితోటి దై చెప్పుకుంటున్నారు, స్వామి శరణు శరణు, మా మొరవిను, మనస్సులో మా మీద కృప కలిగి మా మనవిని చేకూనవయ్యా, దయతో చూడవయ్యా అంటూ ఆయన చూశారు. ఆ దయామయుడైన శివుడు ఆ సమయంలో దక్షిణ కుమార్తె సతీదేవితో కైలాసంలో ప్రమదగణాలతో కూడిన నిండు సభలో ఉన్నారు. ఆయన దేవతలు దీనులుగా రావడాన్ని గ్రహించి వారికి వెంటనే దర్శనమిచ్చారు. అప్పుడు ఆ ప్రజాపతులు మిగిలిన దేవతలు శివునికి సాష్టాంగపడి స్తుతులతో ఇలా ప్రార్థించారు. భూతాత్మభూతేశ భూతాత్మభూతేశ భూతభావన రూప దేవ మహాదేవ దేవవంద్య, ఈ లోకములకెల్ల ఈశ్వరుడువు నీవు, బంధమోక్షములకు ప్రభుడవీవ, ఆర్తశరణ్యుండవు అగు ఆర్తశరణ్యుండవగు గురుండవు, నిన్ను కోరి భజింతురు కుశలమతులు, సకల సృష్టి స్థితి సంహారకర్తవై బ్రహ్మ విష్ణు శివాఖ్య పరగుదీవు, పరమగుహ్యమైన బ్రహ్మంబు సదసత్తమంబు నీవ, శక్తిమయుడనీవీవ శక్తిమయుడవీవ శబ్దయోనివీవ జగదాంతరాత్మము నీవ, ప్రాణమరయ నిఖిలమునకు.
ఈ స్తోత్రం ఇలా సాగుతోంది, అది ఇంకా కొనసాగుతుంది. వచ్చే భాగంలో అదేమిటో మనం తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.